నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో పలు అభివృద్ధి పనులకు నిధులు మంజూరు అయినట్లు కార్పొరేటర్ బొంతు శ్రీదేవి తెలియజేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ అడిగిన వెంటనే జీహెచ్ఎంసీ కమిషనర్కి చెప్పి నిధులు మంజూరు చేయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. చర్లపల్లి డివిజన్ నుండి కుషాయిగూడ, సాయినగర్, వాసవి శివనగర్, సుభాష్ నగర్, అదేవిధంగా చిన్న charlapalli, పెద్ద charlapalli, ఈసీ నగర్ మరియు చక్రపురం కాలనీలకు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు నిధులు మంజూరు అయినట్లు తెలియజేశారు.
ఇరవై ఐదు లక్షల రూపాయల రోడ్లు శాంక్షన్ అయినాయి. పదిహేను రోజుల్లో కార్యరూపం దాలుస్తాయని తెలియజేస్తూ, మరి ఇంటిని ఏ విధంగా చూసుకుంటామో అదే విధంగా కాలనీని, గల్లీని కూడా అదే విధంగా మరి చాలా దగ్గరుండి పనులు చూసుకుంటామని కాలనీ పెద్దలు అశోక్ అన్న కానివ్వండి, పాండు కానివ్వండి, ఇక్కడ ఉన్న వెంకటేష్ కానీ ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నారు. మరి ప్రత్యేక ధన్యవాదాలు చర్లపల్లి డివిజన్ నుంచి కార్పొరేటర్ గా నేను, మా కాలనీ వాసులు కూడా తెలియజేస్తున్నారు. Thank you to Revanth అన్న, thank you very much. మరి ప్రత్యేక ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారికి మా చర్లపల్లి డివిజన్ నుంచి తెలియజేస్తాను. Thank you Revanth అన్న. సో అడిగిన వెంటనే ఉప్పల్ నియోజకవర్గానికి, ముఖ్యంగా చర్లపల్లి డివిజన్ కి మరి కమిషనర్ గారికి చెప్పి మరి నిధులను శాంక్షన్ చేస్తున్న రేవంత్ రెడ్డి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి చర్లపల్లి డివిజన్ లోని కుషాయిగూడ, సాయినగర్, వాసవి శివానగర్, సుభాష్ నగర్, అదేవిధంగా పెద్ద చర్లపల్లి, చిన్న చర్లపల్లి, ఈసీ నగరు, మరి చక్రిపురం కాలనీ, సో ఇట్లా అనేక కాలనీలకి మరి దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి మా చర్లపల్లి డివిజన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే స్టాండింగ్ కౌన్సిల్ అయిన తర్వాత చర్లపల్లి గ్రేవ్ యార్డ్ కోసం డిమార్ట్ సంబంధించిన ఇరవై రెండు కాలనీలకి మరి ఐదున్నర కోట్ల.